నమస్కారం సార్, నా పేరు షేక్ జానీ, విఆర్ఓ వేదాంతపురం సార్. నేను ఇక్కడికి వచ్చి అక్టోబర్ ఫోర్త్కి వన్ ఇయర్ అవుతుంది సార్. మా గ్రామంలో రీసర్వే పూర్తి అయిపోయింది సార్. మండలం మొత్తం కూడా మాది కూడా అయిపోయింది సార్. అలాగే రీసెంట్గా గవర్నమెంట్ వారు రైస్ కార్డులు పంపిణీగా కొత్త కార్డులు స్మార్ట్ కార్డ్స్ అని ఇచ్చారు సార్. అందులో మాకు ఏడు వందల యాభై కార్డులు వచ్చాయి సార్. అందులో మేము నాలుగు వందల డెబ్బై ఆరు ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది సార్. ప్రతి నెల రైస్ కూడా చక్కగా పోస్తున్నారు సార్ డీలర్ గారు. మా సచివాలయంలో కొత్తగా గవర్నమెంట్ వారు సుమోటో క్యాష్లు కూడా ఇచ్చారు సార్. నాలుగు వందల ముప్పై ఆరు కార్డులు ఇచ్చే నాలుగు వందల ముప్పై ఆరు క్యాష్లు వచ్చినాయి సార్. అవన్నీ కూడా మా లాగిన్ నుంచి ఆర్ఐ గారి లాగిన్కి పంపడం జరిగింది సార్. ఆర్ఐ గారి లాగిన్ నుంచి తహసీల్దార్ గారి లాగిన్ పంపడం జరిగింది సార్. తహసీల్దార్ లాగిన్ కూడా క్లియర్ చేయడం జరిగింది సార్. క్యాష్లు కూడా అన్నీ కంప్లీట్ చేసింది సార్. మా సచివాలయ సిబ్బంది కూడా చాలా బాగా పనిచేస్తారు సార్. సెక్రటరీ గారు కానివ్వండి, మా గ్రామ పంచాయతీ కూడా అంతా రోడ్లు కూడా సర్పంచ్ గారు అన్నీ చేయించారు సార్. అన్నీ బాగానే ఉన్నాయి. పారిశుద్ధ్యం కూడా బాగా జరుగుతుంది సార్. వారానికి రెండు సార్లు చెత్త సేకరణ జరుగుతుంది జరుగుతుంది సార్. డంపింగ్ యార్డ్లో అన్నీ చేస్తున్నాం సార్. మాకు గ్రామంలో రెండు చెరువులు ఉన్నాయి సార్. ఎర్ర ఎర్ర ట్యాంక్ ఒకటిను, బోలు ట్యాంక్ సార్. రీసెంట్గా ఈ మధ్యన మాకు నీటి సంఘాల ఎలక్షన్స్ కూడా జరిగాయి సార్. అది కూడా ఈ నమాజ్గా జరిగింది సార్. అంతా బాగానే ఉంది సార్ మా గ్రామంలో. ఇంకా మా గ్రామంకి వచ్చి
ఇప్పుడు అదే కంప్లైంట్ మా మిస్సెస్ మెట్టగారు రెండు ఎకరాల ఐదు సెంట్లు ఉంటే ఇంకేదో నెంబర్ చూపెడతాం, అది తీయించేసుకోవాలి.
ఇంకా పట్టదా పాస్బుక్లు వచ్చినాయి సార్. మా కొత్తగా ప్రభుత్వం వారు జగనన్న ఇచ్చినటువంటి బుక్కుల స్థానంలో మళ్ళీ కొత్తగా గవర్నమెంట్ చిహ్నంతో మళ్ళీ కొత్తగా పాస్బుక్లు ఇచ్చారు సార్.
ఎందుకు ఊరుకుంటే అవి మనం ఏ కార్డు కన్నా పెట్టుకుంటే పది ఎకరాల లోపు ఉంటే కార్డు అది ఉంటుంది. ఆ పది ఎకరాలకి ఎక్కువ చూపెడతాం. తొమ్మిది ఎకరాలన్నర ఉంటుంది మామూలుగా అయితే.
అవి ఇంకా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయలేదు సార్.
ఆ పాప పాపకి రాసే నాలుగు ఎకరాలు, పాప పేరు అయింది, అబ్బాయి అబ్బాయి పేరు.
చేసిన వెంటనే అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ ఛానల్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం సార్.
మన మా ఇద్దరు పేర పది ఎకరాలే ఉండాలి, తొమ్మిదిన్నర ఎంతో ఇంకెక్కువ చూపెడుతుంది.
Thank you. సరిపోద్దిలేండి.
అందులో
సార్.
ఇంకా.
వీఆర్ఓ గారిని ఎంతో.